తెలుగు నేలను చాలా విస్తృతంగా వర్ణించింది కవిత్రయం కాదు, శ్రీనాథుడు వర్ణించాడు. పల్నాటి సీమ, కరువు సీమను గురించి చాలా పద్యాలు చెప్పాడు. రసికుడు పోవడు పల్నాడెసగంగా రంభయైన ఏకులెవడకును, వసుధేశుడైన దున్నును కుసుమాస్త్రుండైన జొన్న కూడే కుడుచును అంటాడు. ఇంకొక చోట సున్న సుమి సన్నన్నం అంటాడు. ఇంకో రెండు పద్యాలు చూడండి. ఆయన చిన్న చిన్న రాళ్ళు చిల్లర దేవుళ్ళు, నాగులేటి నీళ్లు నాపరాళ్ళు, సజ్జ జొన్న కూళ్ళు సర్పంబులును తేళ్లు, పల్లెనాటి సీమ పల్లెటూళ్ళు. పల్నాటి సీమ ఎట్లా ఉంటుందో కళ్ళకు కట్టినట్టు చెప్పాడు. జొన్నకలి జొన్నంజలి జొన్నన్నము జొన్న పిసరు జొన్నలు తప్పను, సన్నన్నము సున్నసుమి పన్నుగ పలనాటి సీమ ప్రజలందరకును. ఇప్పుడు అనుకున్నాం అసలు సన్నన్నం అనేది దొరకదని. వరి పంట లేదు అంటే పల్నాటి సీమలో ఆ రోజున మెట్ట పంటలే ఉండేవి. నాగార్జున సాగర్ వచ్చిన తర్వాత పల్నాటి సీమకు అందరికీ కూడా కుడికాలం నీళ్ళు వచ్చి అక్కడ బంగారం పంటలు పండుతున్నాయి. కానీ శ్రీనాథుడి కాలానికి కరువు సీమ అది. శ్రీనాథుడి చాటు పద్యాలు దాదాపు వందకు పైగా దొరుకుతున్నాయి. మిత్రులారా, మనం సమయం దొరికినప్పుడల్లా శ్రీనాథుడి చాటు పద్యాల్లో ఉన్నటువంటి రాసిక్యాన్ని గురించి చెప్పుకుందాం.